Devarakonda లో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలు నమోదు చేయాలని చూస్తున్న మాజీ కామ్రేడ్ రవీంద్ర కుమార్ కు ఇప్పుడు అసలు సినిమా కనిపిస్తోంది. నియోజకవర్గంలో గతంలో ఉన్న పరిస్థితులకు భిన్నంగా సీన్ మారుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతికూల పరిస్థితులు నియోజకవర్గంలోనూ ఇబ్బందిగా మారుతున్నాయన్న వర్షన్ వినిపిస్తోంది. Devarakonda లో ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ నమోదు చేసినట్టు అవుతుందని ఎమ్మెల్యే భావిస్తూ ఉంటే ఇప్పటికే మూడు సార్లు గెలిపించాం, ఇంకెన్నిసార్లు గెలిపించాలని స్థానికులు మండిపడుతున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాక ఎమ్మెల్యే పాత వాసనలన్నీ పోయి జులుం పెరిగిందని ఇంకోసారా అంటూ నియోజకవర్గ ఓటర్లు పెదవి విరుస్తున్నారు.
మరోవైపు మాజీ ఎమ్మెల్యే బాలునాయక్ నియోజకవర్గంలో గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు గెలిపిస్తాయన్న విశ్వాసంతో ఉన్నారు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గాలి తనకు మరోసారి విజయాన్ని కట్టబెడుతుందన్న ధీమాతో ఉన్నారు. ఇక బీజేపీ నుంచి లాలు నాయక్ సైతం అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గిరిజనం ఓటు ఎటువైపు వేస్తే ఈసారి ఎన్నికల్లో ఆ పార్టీ విజయం సాధిస్తోంది. Devarakonda ఎస్టీ నియోజకవర్గ sitting M L A Ravindra Kumar M A L L B చదువుకున్నారు. ఇప్పటి వరకు మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఎమ్మెల్యే తండ్రి రమావత్ కన్నీరతియా తాండా సర్పంచ్గా వ్యవహరిస్తున్నారు.
సోదరుడు Ramavath Umender Kumar P A C S vice chairman గా వ్యవహరిస్తున్నారు. ఆర్థికంగా సంపన్నుడు. గత ఇరవై రెండేళ్ల నుంచి రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. సిపిఐలో ఉన్నప్పుడు ప్రజలతో ఉండే తీరు, బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన వ్యవహరిస్తున్న తీరు చక్కగా లేదంటూ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ పై నియోజకవర్గ ప్రజలు మండిపడుతున్నారు. Devarakonda లోని షేరిపల్లి గ్రామంలో పంతొమ్మిది ఎకరాల భూమిని ఎమ్మెల్యే కబ్జా చేశాడని ప్రచారం జరుగుతున్నా అది తాను కొనుక్కున్నానని ఎమ్మెల్యే చెప్తున్నారు.
వడ్త్యా దేవేందర్ నియోజకవర్గంలో మరో బలమైన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కూడా. నియోజకవర్గంలో గ్రూపులు లేనప్పటికీ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మద్దతు లేకుంటే రవీంద్ర కుమార్ ఎన్నికల్లో గెలవడం కష్టమంటారు. మార్కెట్ యార్డ్ కమిటీ నాయకుడు పనగంటి మల్లయ్య, రైతు నాయకుడు కేతావత్ లక్ష్మణ్ నాయక్, మాజీ ఎంపీపీ ముత్యాల సర్వయ్య, పద్మశాలి నేత పున్నా వెంకటేశ్వర్లు ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతలుగా ఉన్నారు. రవీంద్ర కుమార్కు టికెట్ ఇవ్వకుంటే మాజీ ఎమ్మెల్యే, మాజీ Z P chairman Balu Naik B R S party గూటికి చేరేవారు. కానీ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆయనకే టికెట్ ఇచ్చింది. బీలా నాయక్ సైతం నియోజకవర్గంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. నక్కలగండి ప్రాజెక్టు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
Amba Bhavani lift irrigation, Pogilla, Kambalapalli, Peddagattu, Akkampalli నియోజకవర్గ పరిధిలోని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తోంది.
అడవి భూములకు పట్టాలివ్వాలన్న డిమాండ్ కూడా ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి వ్యవహరించే తీరును బట్టి ఇక్కడ గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి బాలునాయక్ ఇక్కడ నుంచి బరిలో దిగారు. మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీ చైర్మన్ కావడంతో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పలుకుబడి కలిగి ఉన్నారు. ఎన్నికల్లో గెలుపు అంత ఈజీ ఏం కాదని కాంగ్రెస్ పార్టీ కూడా భావిస్తోంది. రెండు వేల పదిలో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేయడం వల్ల నియోజకవర్గంలో బాలునాయక్ గౌరవం ఉంది. క్యారెక్టర్ పరంగానూ కొన్ని విమర్శలు ఉన్నాయి. Karnatipalli Congress M P T C Nenavath Kishan Naik, S T cell state chairman Ramavath Jagan రెండు గ్రూపులు ఈ నియోజకవర్గంలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉంటాయి.
ఇక కిషన్ నాయక్, రమావత్ జగన్ ఇద్దరు కూడా ఓటర్లను ప్రభావితం చేయగలరు. చింతపల్లి మండలం పార్టీ ముఖ్యనేత దొంతం సంజీవరెడ్డికి సైతం ఈ నియోజకవర్గంపై గట్టి పట్టుంది. ఇక బీజేపీ నుంచి లాలు నాయక్ ఇక్కడ పోటీ చేస్తున్నారు. విద్యాధికుడు కావడంతో నియోజకవర్గంలో ప్రజల్లో చైతన్యం కలిగిస్తుంటాడు. రియల్ ఎస్టేట్లో పైసలు సంపాదించారు.
ఈ నియోజకవర్గంలో ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉన్నప్పటికీ దుందుడుకు వైఖరితో సమస్యలు సృష్టించుకుంటాడు. నియోజకవర్గంలో జర్పాల కళ్యాణ్ నాయక్ మరో కీలక నేతగా ఉన్నారు. ఇద్దరు నాయకుల మధ్య సత్సంబంధాలు లేకపోవడం ఓటింగ్పై ప్రభావం చూపించే అవకాశం ఉంది. నల్గొండ నియోజకవర్గ parliament convener Nakka Venkateswarlu, B J P state vice president Gangidi Manohar Reddy నియోజకవర్గంపై ప్రభావం చూపెడతారు. Devarakonda నియోజకవర్గంలో మూడు వందల ఎనిమిది పోలింగ్ బూతులుండగా రెండు లక్షల నలభై ఒక వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఓటర్లున్నారు.
ఇక Devarakonda నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ జనాభా అత్యధికం. ఎస్టీ ఓటర్లు సైతం ఇరవై ఆరు శాతం మేర ఉండగా ఎస్సీలు పదిహేడు శాతం వరకు ఉన్నారు. రెడ్డి ఓటర్లు పదకొండు శాతం, గొల్లలు పది శాతానికి పైగా ఉన్నారు. ముస్లింలు ఐదున్నర శాతం ఓటర్లుండగా గౌడలు ఐదు శాతం వరకు ఉన్నారు. వైశ్యులు, మున్నూరు కాపులు మూడున్నర శాతం వరకు ఉన్నారు. ఇక్కడ వెలమలు సైతం మూడు శాతం వరకు ఓటర్లున్నారు. ఇతరులు పద్నాలుగు శాతం వరకు ఉన్నారు.